హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పెద్ద వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. నా ఛానల్ వాచ్ అవర్ అయితే తగ్గిపోతుంది. సంవత్సరం దాటితే మన ఛానల్కు ఉన్న వాచ్ టైం అనేది తగ్గిపోతుంది కదండి. అలాగే నా ఛానల్ కూడా రేపు మార్చి నెల వస్తే రెండు సంవత్సరాలు అవుతుందండి. ఇంకా రెండు సంవత్సరాల నుంచి వచ్చిన వాచ్ అవర్ అయితే తగ్గిపోతూ ఉందండి. ఇంకా అందుకనే వీడియోస్ పెట్టాలన్నా కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గింది మాట. ఎంత కష్టపడినా ఇంకా వాచ్ అవర్ అయితే తగ్గిపోతుంది కదా అని వీడియోస్ అయితే ఆపానండి. ఇంకా ఆపడం అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గిందండి. కానీ ఛానల్ని అయితే మధ్యలో ఆపనండి. ఎందుకంటే ఏదైనా పని మొదలు పెట్టానంటే ఆ పని సాధించే వరకు వదిలిపెట్టనండి. కొంచెం టైం తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి పెద్ద వీడియోలు అయితే పెడతానండి. ఇంకా ఇప్పుడైతే సంక్రాంతి టైం కదండి. ఈ సంక్రాంతి నెల రోజులు ముగ్గులే ఉంటాయి, ముగ్గులు వీడియోసే వస్తాయండి. ఎందుకంటే ఈ నెల అంతా ముగ్గులు పెడతాం కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటాం కదండి. ఇంకా అలాగే జనవరి ఫస్ట్కి తీసుకొచ్చిన కలర్స్ ఇలా డైలీ అయితే వేసేస్తున్నాం అన్నమాట. ఇంకా మేము పక్కన పెట్టినా మా ప్రవీణ్ పాడు చేసేస్తాడండి. అందుకే ఇలా ముగ్గులు వేసేస్తే వీడియోలో అన్నా అందంగా ఉంటాయని చెప్పి ఇలా కలర్స్ వేసి అయితే ముగ్గులు పెడుతున్నాం అన్నమాట. వీడియోస్ పెట్టలేకపోవడానికి కారణం వాచ్ అవర్ తగ్గడమే కాదండి, వీడియోస్ తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండట్లేదు అన్నమాట. రమ్యకి టెన్త్ కదండి, రమ్యకి అసలు ఖాళీయే ఉండట్లేదు. ఈ టైంలో వీడియోస్ అంటే రమ్య చదువు ఇబ్బంది అయ్యిద్ది కదా అని ఇంకా రమ్యని అయితే డిస్టర్బ్ చేయకుండా నేనే వీడియోస్ పెట్టడం ఆపేసాను అనమాట. ప్రవీణ్ ఉన్నాడు కానీ ప్రవీణ్కి వీడియోస్ తీయడమే సరిగా రాదండి. తీస్తాడు కానీ వాడికి ఇంట్రెస్ట్ ఉంటే తీస్తాడు, లేదు అంటే కదిపేస్తాడు అనమాట. ఇంకా మా నాన్నగారు వచ్చారండి మొన్న, ఆ రోజు పచ్చిరొయ్యలు అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంకా ఆ పచ్చిరొయ్యలు ఈరోజు ఆదివారం కదండి, ఇంకా రమ్యకి చికెన్ వండి క్యారేజీ పెట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది. అందుకే పచ్చిరొయ్యలు టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. అమ్మ పచ్చిరొయ్యల్ని క్లీన్ చేసి ఉప్పు కారం వేసి శుభ్రంగా వేయించి పంపించిందండి. ఇంకా నేను డైరెక్ట్ కూర అయితే చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గబెట్టాలండి. నేను ఫస్ట్ పచ్చిరొయ్యలు అయితే వేసేసాను అనమాట. ఇంకా అందుకే ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి చాలా టైం పట్టేసింది. ఇంకా అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసేసి ఇంకా కొంచెం వాటర్ వేసి బాగా ఉడకబెట్టేస్తానండి. పచ్చిరొయ్యలు టమాటా కూర నేను ఎలా చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేసేయండి. ఈ పచ్చిరొయ్యల కూర అంటే రమ్యకి అసలు ప్రాణం అండి. పచ్చిరొయ్యలు నాన్న తీసుకొచ్చాడు, తీసుకొచ్చిన కాడ నుంచి తింటూనే ఉన్నదండి. మొన్న శుక్రవారం అని తినలేదండి, నిన్న శనివారం అని తినలేదు. ఇంకా ఈరోజు ఆదివారం కదా, ఇంక రమ్యని అసలు పట్టుకోలేమన్నమాట. ఇంకా స్కూల్కి అయితే తొమ్మిది గంటలకు బయలుదేరి వెళ్ళాలంటండి ఇవాళ. అందుకే ఇంత నిదానంగా వంట చేసి బాక్స్ అయితే కడుతున్నాను. మామూలుగా అయితే ప్రవీణ్ తీసుకెళ్ళి ఇచ్చేవాడు. ఇంకా తొమ్మిది గంటలకి స్కూల్కి వెళ్తుంది కదండి, ఇంకా టైం చాలా ఉందిలే అని చెప్పి రమ్య బాక్స్ కూడా రెడీ చేశానమాట.
ఇంకా కూర కొంచెం ఎక్కువ వేయమ్మా అన్నది. స్కూల్లో పిల్లలు ఉంటారు కదండి. ఇంకా టిఫిన్ అయితే ఏమీ చెయ్యలేదండి. వాళ్ళ నాన్న బయట నుంచి తీసుకొచ్చారన్నమాట. లేట్ అయిపోయిందని నేను తినను అన్నది. ఇంకా నేను బలవంతంగా అయితే తినిపిస్తున్నాను అనమాట. రెండు ఇడ్లీ తినేసి ఇంకా రమ్య స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయింది అన్నమాట. వాళ్ళ నాన్నకి ఏదో పని ఉందంటండి, సైకిల్ వేసుకుని వెళ్ళొచ్చు కదా అమ్మా అని అంటే ఇంకా ఏడుస్తుంది. ఇంకా ఏడవద్దులే అని చెప్పి తీసుకుని అయితే వెళ్తున్నారండి. ఇంకా రమ్య వెళ్ళిపోయిన తర్వాత నా వంటగది ఇలా ఉంది. ఇంకా ఈ వంటగది అంతా క్లీన్ చేసుకుని ఇంకా మిషన్ పని అయితే ఉందండి. మిషన్ అయితే పెట్టాలి. రెండు రోజుల నుంచి మిషన్ అయితే పెట్టట్లేదండి, అందుకే వీడియోస్ కూడా ఏమీ పెట్టలేదు అన్నమాట. ఇంక వంటగది క్లీన్ చేసి కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఆ బట్టలు కూడా ఉతికేస్తే ఈరోజు పని అయితే అయిపోతుంది. మళ్ళీ ఇంకా ప్రవీణ్ ఇంట్లోనే ఉంటాడు కదండి, ఇంకా వాడితో గోల గోలే ఇల్లంతా. ఇంకా మధ్యాహ్నం మిషన్ నేర్చుకునే అమ్మాయి అయితే వస్తుందండి. ఇదే నా వీడియో.